నల్గొండ జిల్లా మిర్యాలగూడ లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్న నిరుద్యోగులకు 100 రోజుల పాటు వందలాది మంది విద్యార్థులకు లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు అనుబంధ క్లబ్ల ఆధ్వర్యంలో దాతల దాతృత్వంతో ప్రతిరోజు ఉచితంగా అందిస్తున్న మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమం 100వ రోజు విజయవంతంగా ముగిసింది. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి సూచనల మేరకు చేపట్టిన ఈ కార్యక్రమం చివరి రోజు గుడిపాటి శ్రీనివాస్, అనిత దంపతులు మరియు హిమాలయ ఫార్మా తోట వేణుమాధవ్, చిదురాల శ్రీనివాస్ల దాతృత్వంతో చక్కటి భోజనం అందించారు. వివిధ పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న నిరుద్యోగుల ఆశలు నెరవేరాలని, అనుకున్న ఉద్యోగాలు సాధించాలని, అదేవిధంగా 100 రోజుల పాటు మధ్యాహ్న భోజన పంపిణీ కార్యక్రమానికి సహకారం అందించిన దాతలకు, ప్రతిరోజు సమయానికి భోజనం తీసుకువచ్చి దగ్గరుండి వడ్డించిన ప్రతి ఒక్కరి కుటుంబాలు చల్లగా ఉండాలని, నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆకాంక్షిస్తూ లైబ్రరీ ప్రాంగణంలోని సరస్వతి అమ్మవారికి ప్రత్యేక పూజలు జరిపిన అనంతరం విద్యార్థులకు చివరి రోజు భోజనం పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ అధ్యక్షులు Enagandla Lingaiah, treasurer BM Naidu, senior lion leaders Karnati Ramesh, Mukkapati Venkateswararao, Jersey Pratap, Pasham Ravinder Reddy, doctor Jadi Raju, Gunda Ramarao, Kutala Rambabu, Echuri Murahari, Bhagyalakshmi దంపతులు, తరుణ క్లబ్ అధ్యక్షులు క్యామ వెంకటేశం, సిజేఎస్ఎస్ దివ్యాంగ క్లబ్ అధ్యక్షులు సింగు రాంబాబు, కోలా సైదులు ముదిరాజ్, శంకర్ రెడ్డి, ఐతగాని సైదులు గౌడ్, బాల శ్రీనివాస్ నాయుడు, సత్యనారాయణ రెడ్డి, విజయ్ కుమార్, కిరణ్ కుమార్, చత్రునాయక్, ఎల్ఎన్ రెడ్డి, ముత్యాల లక్ష్మీనారాయణం, బిక్కుముల్ల ఆనంద్ కుమార్, గట్టు వెంకటేశ్వర్లు, సముద్రాల నాగభూషణం, గుంటూరు జనార్దన్ తదితరులు పాల్గొన్నారు.
అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. అన్నదాత సుఖీ భవ.
ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడలో ఉన్న మెయిన్ క్లబ్తో పాటు ఇంకా ఉన్న మిగిలిన 4 క్లబ్లు కలిసి అన్ని క్లబ్ల సహకారంతో, రైస్ మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో ఇక్కడ అంటే ఈ రోజుతో 100 రోజులు వెళ్తే మన స్థానిక లైబ్రరీలో మనం ఈ ఎండాకాలం వల్ల ఇక్కడ చదువుకునే వాళ్ళకు అందరికి ఇబ్బంది కాకుండా ఉండాలని చెప్పి వాళ్ళు ఈ మనకు 43, 45 ఎండ వచ్చినప్పుడు మధ్యాహ్నం పూట మనం పోయి రావాలంటే కష్టమవుతుందని ఒక మంచి ఉద్దేశంతో మన గౌరవ శాసనసభ్యులు మాకు సూచన చేశారు. మీ క్లబ్ నుంచి వీరికి ఈ చదువుకునే వాళ్ళందరికీ విద్యార్థులు కాకుండా అందరూ కూడా వాళ్ళు ఎగ్జామ్ రాసి వాళ్ళు ప్రిపేర్ అయ్యే వాళ్ళందరూ కూడా దీంట్లో ఉండరు. సుమారు 250 నుంచి 300 మంది ఉండరు. వీళ్ళందరికీ కూడా మీరు తప్పకుండా వాళ్ళ వస్తు మధ్యాహ్నం పూట వసతి కల్పించాలని చెప్పి, భోజన వసతి కల్పించాలని మాకు చెప్పడం జరిగింది. దాన్ని మేము మా కమిటీలో డిసైడ్ చేసుకుని మాట్లాడుకొని తప్పకుండా మీకు 90 డేస్ ప్రోగ్రాంలో ఈ సమ్మర్ వర్క్ ఏర్పాటు చేద్దామని చెప్పి ఒక ఆలోచనకు వచ్చి ఆ ప్రోగ్రామ్ని మా లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ఆధ్వర్యంలో ఉన్న రూల్స్ ప్రకారంగా అన్ని క్లబ్ల ఆధ్వర్యంలో అన్ని క్లబ్ల అధ్యక్ష కార్యదర్శులతో పాటు ఈడ 100% పనిచేసే వాళ్ళందరి సహకారంతో, ఫుడ్ తయారు చేసే వాళ్ళ సహకారంతో, దాతల సహకారంతో కొనసాగించాలని డిసైడ్ చేసుకొని ఆ ప్రోగ్రాం దిగ్విజయంగా కొన్ని కొన్ని చిన్న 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 ఇబ్బందులు వచ్చినా సరే మీకు అంటే మేము పంచభక్ష పరమాణాలు కాదు, మా లిమిట్లో ఉన్న వరకు మేము అరేంజ్ చేయగలం, అంతవరకు పెట్టగలం. అవైతే మేము తప్పకుండా పెట్టినామని చెప్పి మేము భావిస్తున్నాము.
అంతా మా సీనియర్ సభ్యులు, సీనియర్ లయన్స్ వీళ్ళంతా కూడా మేము 50 ఇయర్స్ లైన్లోనే ఉండి లైన్ సేవలు అందిస్తున్నాము. లయన్స్ ఐ హాస్పిటల్ కూడా మా ద్వారా నడిపిస్తున్నాము. దానికి కూడా ఉచితంగానే అందరికి చేస్తాము, ఆపరేషన్ చేస్తాము, చెకప్ చేస్తాము, అన్నీ చేస్తాము. అవన్నీ చేస్తూ ఇవాళ ప్రత్యేకంగా మీకోసం వచ్చాము. గవర్నమెంట్ హాస్పిటల్లో 2 ఇయర్స్ ప్రోగ్రామ్ చేశాము. ఇవాళ ప్రత్యేకంగా మీకోసం చేశాము. ఈ 100 డేస్ 90 డేస్ చెప్పాము, 100 డేస్ ప్రోగ్రామ్ చేశాము. 100 డేస్ దాతలలో కూడా అందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఆ దాతల్లో ప్రధానంగా ఫస్ట్ అనౌన్స్మెంట్ చేసిన దాంట్లో ఆ గుడివాడ శ్రీనివాస్ వాడు మిస్సెస్ అనిత 1,00,000 రూపాయలు డొనేట్ చేశారు. వాళ్ళు స్టార్ట్ చేసినా కానీ వాళ్ళతో పాటు మేమందరం కూడా చేసేసి మీ అందరు తప్పకుండా అందిద్దాం అనుకున్నాం, అందించాం. ఐ హాస్పిటల్ కూడా డెవలప్మెంట్ కోసం చెప్పి చాలా సహకరిస్తున్నారు. దాంట్లో లేటెస్ట్గా శ్రీనివాస్ కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చారు. దాతకు ఇక్కడ సహకరించే ప్రతి ఒక్క దాతకు వారితో పాటు మా సీనియర్ లయన్స్ కానీ ఆ లయన్స్ ఇక్కడ పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా మెనీ మెనీ thanks. ఎందుకంటే వాళ్ళ కష్టం లేదు మేము పెట్టలేము. మేము ఏదో డొనేట్ చేస్తాం కానీ ఇక్కడికి వచ్చేసి అన్ని దింపి ఎత్తి పెట్టి తీయాలంటే సాధ్యమయ్యేది కాదు. ప్రతి ఒక్కటి సహకారంతో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశాం.
ఇప్పుడు రమేష్ అన్న గారి మ్యారేజ్ డే నాడు ఇది స్టార్ట్ అయిందనమాట. అది ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. ఎమ్మెల్యే గారు వచ్చేసేసి ఇట్లా పరిస్థితి ఉంది, మనకు స్టడీ పర్పస్గా కొంత ఇబ్బంది పడుతుంది, క్యారేజ్ బాక్సులు తెచ్చుకున్నా కానీ ఆ టయానికి ఇంటికాడ నుంచి రావచ్చు రాకపోవచ్చు, పోయి రావాలంటే ఇబ్బంది అయిద్ది అని ఒక కార్యక్రమం మొదలుపెట్టింది అనమాట. దానికి మీ లయన్స్ క్లబ్ కానీ మీ మిల్లర్స్ కానీ చేయాలని చెప్పిండు అనమాట. చెప్తే నాకెందుకంటే అంటే వాస్తవంగా ఏంటంటే మీ నమ్మపోరు, విద్యాదానం అన్నదానం ముఖ్యం. అన్నదానం ఏంటిది, తినాలే, తింటేనే కానీ నీకు శక్తి వచ్చేది. మిగతాది ఏదైనా సరే శక్తి రావాలంటే ఏం చేయాలి, తర్వాతనే ఇంకా ఏదైనా చేయొచ్చు, విద్య చదువుకోవచ్చు, ఇంకా ఏదైనా చేయొచ్చు అనేది ముఖ్యం అనమాట. మీ విద్యాదానం అంటే ఒక్కళ్ళు కుటుంబం వల్ల ఒక్కళ్ళు ఉంటే చాలు, వాళ్ళ ఒక ఆ కుటుంబం కాక ఇతర కుటుంబం వాళ్ళు కూడా సహాయపడేదానికి అవకాశం ఉంటుంది అనమాట. దానివల్ల ఏంటంటే రమేష్ అన్న గారి మ్యారేజ్ డేకు నేను వాళ్ళు అటెండ్ అయ్యాను అనమాట. ఎమ్మెల్యే గారు చెప్పిన ప్రకారంగానే మీరైతే కార్యక్రమం అయితే మొదలు పెట్టండి, ఎవరు కాదన్నా మేము ఇస్తాం, మీరు ఎవరు ఇచ్చినా తీసుకోండి. వాళ్ళు ఏంటంటే ఈ సేవా గుణాలు సేవలు అందరూ ఉంటారనమాట, వాళ్ళు ఇచ్చినట్టు తీసుకోండి. ఎవరన్నా లేని రోజు కావాలంటే మేము సపోర్ట్ చేస్తామని చెప్పాం. సార్ వచ్చిందనమాట, సార్ 1,00,000 రూపాయలు కావాలి, ఓకే అన్నాం అనమాట. ఇదేంటంటే ఒక పథకం అనమాట. పథకం అంటే దీనివల్ల ఒక్కళ్ళ వల్ల నడిచేది కాదు, ఒక లయన్స్ క్లబ్ ఉంది కాబట్టి వాళ్ళ త్యాగానికి చప్పట్లు కొట్టొచ్చు మరోసారి. ఎందుకంటే రోజు ప్రతిరోజు అనమాట ఆ టైం ఇంటికాడ తింటారో తినరో కానీ మనం టయానికి మీకు పెడుతుండని నా అభిప్రాయం. మీరు ఉన్నత చదువులు చదువుకొని మీరు ఒక నా రిక్వెస్ట్, మీరు డైరీ అనుకుంటే ఎవరెవరు మీ ఫోన్ నెంబర్తో సహా ఇక్కడ రాయండి.
మీరు తర్వాత ఉన్నత చదువులు చదువుకుంటే ఈ గ్రంథాలయం గుర్తొస్తుంది, ఇక్కడ ఉన్న వాళ్ళు గుర్తొస్తుంటారు. మెమోరీ ఏం లేదు, మనం ఎక్కడికి పోయినా కానీ మెమోరీ అనమాట. ఇక్కడ ఏం చదువుకున్నాం, ఇక్కడికి రాగానే మీకు ఒకటే అనమాట, ఇక్కడ భోజనం చేసినాం, అక్కడ చదువుకున్నాం, మనం పైకి వచ్చినాం. అందుకనే అనమాట నాకు ఒక ఆలోచన వచ్చి, మంచి ఆలోచన వచ్చి దీన్ని సహకరించిన.
ఇంటర్నేషనల్ ఆఫ్ లయన్స్ క్లబ్ మరియు మిల్లర్స్ అసోసియేషన్, ఎమ్మెల్యే గారు, మరి వివిధ పట్టణంలో ఉన్నటువంటి వివిధ దాతల సహకారంతో ఏర్పాటు చేసినటువంటి ఈ యొక్క కార్యక్రమం చాలా దిగ్విజయంగా జరిగింది. మనం ఒకరోజు 10 మందికి భోజనం పెట్టాలంటేనే ఎంతో వ్యయ ప్రయాసాలకు కొంచెం ఇబ్బంది పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. అలాంటిది 100 డేస్ ఎంతో రిస్క్ తీసుకొని డబ్బులు ఎవరైనా ఖర్చు పెడతారు సార్, కానీ దాని వెనుక ఉన్నటువంటి శ్రమ, వంట చేసే వాళ్ళు కానీ అక్కడి నుంచి భోజనాలు వారికి ఉన్నటువంటి పెద్ద పెద్ద అనుభవస్తులు వారి యొక్క పనిని కూడా కొంచెం వాయిదా వేసుకోనో లేకపోతే వారి యొక్క శ్రమని పనిని పక్కకు పెట్టో ప్రతిరోజు వర్షం వచ్చినా ఎండెలినా కూడా 40-45 డిగ్రీల ఎండ ఉన్నా కూడా వాళ్ళు వచ్చి ఇక్కడ భోజనాలు మాకు చక్కగా మంచి భోజనం ఏర్పాటు చేశారు. మంచి కూరలతోటి, మజ్జిగ, సాంబార్ తోటి భోజనాలు చాలా ఎక్సలెంట్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో వచ్చేటటువంటి విద్యార్థులందరూ కూడా చాలా మరి ఆర్థికంగా వెనుకబడ్డ వాళ్ళే. మరి వాళ్ళు కూడా ఉదయం బాక్స్కు ఇబ్బంది అయిద్దని చెప్పి వాళ్ళు ఎర్లీ మార్నింగ్ 8 గంటలకు వచ్చి వాళ్ళకి ఎంతో టైంకు 12:30 అంటే 12:30 కల్లా భోజనాలు కరెక్ట్గా ఏర్పాటు చేశారు. మన ఇంటికాడ సార్ అన్నట్టు ఇంటికాడ లేట్ అయితే ఏమో చెప్పలేము, కానీ ఇక్కడ మాత్రం చాలా చక్కగా ఏర్పాటు చేశారు.
ఈ యొక్క లయన్స్ క్లబ్ నిర్వహించినటువంటి 100 రోజుల కార్యక్రమంలో చాలామంది వాళ్ళ పెళ్లి రోజులకి, వాళ్ళ పుట్టినరోజులకి ఈ డొనేట్ చేయడం జరిగింది. వాళ్ళ యొక్క కోరికల మేరకి వారి యొక్క ఆశయాలు అంటే వాళ్ళ పిల్లలందరూ కూడా మంచి వృద్ధిలోకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా కొంతమంది వాళ్ళ యొక్క పితృదేవతల పేరు మీద ఇవ్వడం జరిగింది. వాళ్ళకు కూడా స్వర్గప్రాప్తి కలగాలని చెప్పేసి మా పిల్లలందరి తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ యొక్క లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వహించినటువంటి 100 రోజుల కార్యక్రమం అనేది చాలా దిగ్విజయంగా జరిగింది. ఇందులో రోజు వచ్చి మాకు ఒక తల్లిదండ్రుల లెక్క మాకు రోజు ఇచ్చేసినటువంటి నాయుడన్న అండ్ టీం భాగ్యలక్ష్మి మేడం వాళ్ళు రిటైర్మెంట్ అయినప్పటికీ వాళ్ళ వయసు చాలా ఎక్కువ ఉన్నప్పటికీ వాళ్ళు రోజు వచ్చి టయానికి లింగయ్య సార్ కానీ వీళ్ళందరూ కూడా వచ్చి మాకు మురారి సార్ వీళ్ళందరూ వచ్చి కూడా మాకు మంచిగా ఇచ్చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా పేరు పేరున thanks తెలియజేసుకుంటాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలో ముందంజలో ఉన్నటువంటి రమేష్ సార్కి, ముఖ్యంగా రమేష్ సార్కి కూడా మరియు రైస్ మిల్లర్స్ ప్రతి ఒక్కళ్ళకి కూడా పేరు పేరున thanks తెలియజేసుకుంటా ఉన్నాం.
మిర్యాలగూడ శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి పిలుపు మేరకు లయన్స్ క్లబ్ వారు మరియు రైస్ మిల్లర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో గ్రంథాలయాల పాఠకులు ఎర్లీ మార్నింగ్ 8కి వస్తారు. అంటే ఇక్కడ 8కి కూర్చోవాలంటే ఇంటికాడ వాళ్ళు 6కి స్టార్ట్ కావాలి. ఊర్ల నుంచి అసలు లోకల్ పిల్లలకి ఇబ్బంది జరగట్లేదు, ఊర్ల నుంచి వచ్చే పిల్లలకి ఇబ్బంది జరుగుతుంది. కాబట్టి ఆ కోరిక మరి సద్వినియోగం చేసుకోవడానికి ఇక్కడ Lions Club rice mill association వాళ్ళు చాలా చక్కటి ప్రోగ్రామ్. ఎక్కడైనా ఒకటే, అందరికీ క్రోర్స్ ఆఫ్ మనీ ఉన్నాయి. మిర్యాలగూడ అంటేనే it is economy developed.
టౌన్ ఇది. ఎంతోమంది ఉన్నా కానీ అందులో దాతలు ముందుకొచ్చి ఎంతో కొంత వాళ్ళ సహాయశక్తుల వరకు కృషి చేసి, time punctuality is main here. Time punctuality అంటే 12:30, 12:30 వాళ్ళ టీం మొత్తం దిగుతుంది. వాళ్ళు దిగగానే ఆటో వస్తుంది. ఆటో 12:30 1 లోపు మాకు లంచ్, చక్కటి లంచ్ ఏర్పాటు చేసి అది తిని చదువుకో. అంతేకాకుండా ఇంకోటి చెప్పాల్సింది ఏంటంటే సార్, 100 డేస్ సద్వినియోగంగా వినియోగించుకున్నాం, మీరు కూడా ఏర్పాటు చేశారు. First of all thanks to everyone.
100 రోజుల మంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ are millers కొందరు దాతల సాయం, ఇక్కడున్న దాతలు, గ్రామంలో ఉన్న దాతల సహాయ సహకారాలతో కూడా ఈ కార్యక్రమం 100 రోజులు నడిచిందని, దీనికి సహకరించిన పిల్లలు కూడా మేము పెట్టేదానికి వాళ్ళు కూడా సహకరించారు. ఒక సిస్టమేటిక్గా వచ్చి వాళ్ళు కూడా బాగా సహకరించినారు. అలాగనే ఏ రోజు మా నాయుడు, అట్నే మా లింగయ్య గారు, మా భాగ్యలక్ష్మి మేడం గారు, మా వెంకటేశ్వరం సారు, వీళ్ళందరూ కూడా మా లైన్ మిత్రులు ఏది ఏమైనా 45 ఎన్నుండి రోజు కూడా ఎగ్జాక్ట్ 12 గంటలకు వచ్చి ఈ కార్యక్రమం చేసినందుకు, అందరిని దాతల్ని సమకూర్చుకొని ఈ కార్యక్రమాన్ని చేసినందుకు మా వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుచుకున్నా. అలాగనే ఏ దాత అయితే సహకరించాడో ఆ దాతని ఎల్లవేళ భగవంతుడు వాళ్ళందరూ ఉండాలని, ఇప్పుడు ఏ దాత అయితే ఒక రోజు సహకరించాడో ముందుకు 4 రోజులు సహకరించేట్టు వారి వ్యాపారాలు కానీ, వారి ఉద్యోగాలు కానీ, వారి వ్యవసాయాలు కానీ దినదినం అభివృద్ధి చేయాలని భగవంతుడు కోరుకుంటున్నాను. ఇలాంటి మంచి కార్యక్రమానికి సహకరించిన దాతలందరూ కూడా ధన్యవాదాలు తెలియపరుచుకుంటున్నాను.
నమస్తే అండి. మరి ఈరోజు చాలా చక్కటి కార్యక్రమంలో మమ్మల్ని కూడా భాగస్వాములు చేసినందుకు మరెంతో సంతోషంగా ఉంది. మరి ఎప్పుడైనా సరే తిన్నది గుర్తుంచుకోవాలి, పంచింది మర్చిపోవాలి, పొందిన మేలు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోవాలి, చేసిన సహాయం మర్చిపోవాలి. మరి అందుకే మీరందరూ కూడా ఎంతోమంది ఈ సహాయాన్ని తీసుకున్నారు ఈరోజు. ఆ సహాయాన్ని మర్చిపోకుండా మీరు ఒక ఉన్నతమైనటువంటి స్థాయిని అలంకరించిన తర్వాత మీరు మర్చిపోకుండా మరొక నలుగురికి సహాయం చేయాలన్నదే నా యొక్క ఆశయం. మరి అలాగే విద్యా నామనరస్య రూపం అధికం ప్రచ్ఛన్న గుప్తం ధనం విద్యా భోగకరి యశ సుఖకరి విద్యా గురు నాం గురు. చదువుకుంటే దొంగలు దోచుకోలేరు, దొరలు పంచుకోలేరు. ఎక్కడికి వెళ్ళినా సరే, మన విదేశాలకు వెళ్ళినా కూడా ఆ చదువే మనల్ని కాపాడుతుంది, ఆ చదువే మనల్ని నిలబెడుతుంది. ఆ విధంగా మీరందరూ కూడా మంచి ర్యాంకులు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
ఆధ్వర్యంలో మరియు రైస్ మిల్లర్ సహకారంతో ఈ రోజుకు మన గ్రంథాలయంలో 100 రోజులు చేరింది. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్యంగా దాతృత్వం వహించి ముందు నిలబడి చేసిన మన కర్ణాటక రమేష్ గారు, ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, మన గుడిపాటి శ్రీనివాస్ గారు, రంగా రంజిత్ గారు, వీరు దాతృత్వం వహించి మంచిగా మనకి అమౌంట్ ఇవ్వడం జరిగింది. ఈ 100 రోజుల కార్యక్రమంలో విద్యార్థులు మంచిగా చదువుకొని మంచిగా ఉద్యోగాలు సంపాదించుకోవాలని మా కోరిక. పల్లెటూరుల నుంచి వచ్చిన విద్యార్థులకు మరీ ముఖ్యంగా ఇది ఆసరాగా ఉన్నది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని భావి భారత పౌరులుగా నిలబడాలని మా కోరిక. Long live lion. రోజులు వంట తయారు చేసి మణికంఠ 100 రోజులు మాకు టైం ప్రకారం అందించిన మణికంఠ కూడా శుభాకాంక్షలు. అమ్మ
ఈరోజు 100 రోజు కార్యక్రమము, అన్నదాన కార్యక్రమం 100 రోజు కార్యక్రమానికి హిమాలయ ఫార్మా వాళ్ళు తోట వేణు మాధవ్, చిదురాల శ్రీనివాసు ఇవాళ దాతృత్వం వహించారు. వారు ఫార్మా మొత్తం వచ్చారు. వారందరికీ ప్రత్యేకంగా ఆహ్వానిస్తున్నాం. వారందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే వీరందరూ కూడా రావాలి, మిమ్మల్ని చూసి డాక్టర్లు కూడా రావాలి మా లైనిజంలోకి, మీరు కూడా మా లైనిజంలోకి రావాలి. మళ్ళీ అదేవిధంగా 100 రోజులు ఎన్ని కష్టాలు పడ్డాడంటే మణికంఠ బ్రహ్మాండంగా ఈ కార్యక్రమం అన్న కానించి మాకు అండ ఎవరంటే మణికంఠ మాత్రమే. అన్నదాన కార్యక్రమంలో అప్పుడు 787 రోజులు ప్లస్ దాని తర్వాత ఇవాళ 100 రోజులకి మణికంఠకి మీరు అందరు గట్టిగా వంట పంపించిండాయా, ఈయనే టైంకి పంపించిండు.
టైం పంపించిండు, ధన్యవాదాలు.
మళ్ళీ మంచిగా రుచిగా శుచిగా శుభ్రంగా వేడిగా బ్రహ్మాండంగా పంపించిన మణికంఠ కూడా మా లైనిజంలో చేరుతున్నాడు. ఇవాళ చేరుతున్నాడు, ఆయన మా క్లబ్లో చేరుతున్నాడు. అదేవిధంగా కొత్త ఆయన కూడా వచ్చిండు, నాగభూషణం గారు, ఆయన కూడా చేరుతుండు.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మిర్యాలగూడ ఈరోజు 100 రోజులు పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి హిమాలయ ఫార్మసీ వాళ్ళు వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారికి వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఎల్లవేళలా తోడుండాలని చెప్పేసి కోరుకుంటూ, అదేవిధంగా ఈ 100 రోజుల సంధి ఇక్కడ దాతృత్వం వహించినటువంటి ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ 100 రోజులు, ఈ రోజు 100వ రోజు రావడానికి, 1 నుంచి 100 రావడానికి ఎంత శ్రమ పడ్డామో ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు తెలుసు. భోజనం ఒక 5 నిమిషాలు లేట్ అయిందనంటే ఎంతో ఆవేశంతో మణికంఠకు ఫోన్ చేసుకుంటూ మేము ఇక్కడ నడిపేయడానికి అర్ధ గంట ముందు వచ్చి మా సమస్యలన్నీ పక్కా పెట్టి మీ అందరికీ భోజనం అందించాలనే ఉద్దేశంతో మీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయడం జరిగింది. మరి దిగ్విజయంగా మేము 100 రోజులు ఈ ప్రోగ్రామాన్ని సక్సెస్ఫుల్గా చేశామని మేము అనుకుంటున్నాము. అది మీ అంతరాత్మకు మీకు తెలుస్తుంది. అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ఇంకా మిత్రులు, లైన్ మిత్రులు కూడా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ లాంగ్ లీవ్ లయనిజం.
ఫార్మా మాకు ఈ 100వ రోజు ఈ ఒక అన్నదానానికి అవకాశం ఇచ్చినందుకు మేము చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మాకు ఈ అవకాశం ఇచ్చిన లయన్స్ క్లబ్ వారికి, రమేష్ గారికి, ముఖ్యంగా ఎమ్మెల్యే గారికి అందరికీ కూడా ధన్యవాదాలు. మాకు ఇలాంటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. 100వ రోజు మాకు ఈ అవకాశం కల్పించినందుకు ధన్యవాదాలు.
రైస్ మిల్లర్స్
కిరణ్ సార్, కిరణ్ సార్.
సంయుక్తంగా నిర్వహించినటువంటి నిరుద్యోగ యువతి యువకులకు మన స్థానిక లైబ్రరీలో
రండి అంకుల్, రండి.
గత 100 రోజుల నుంచి నిర్వహిస్తున్నటువంటి మధ్యాహ్న భోజన కార్యక్రమం ఎంతో మంది దాతల సహకారంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మేము విజయవంతంగా చేసినామని చెప్పేసి అనుకుంటున్నాము. మరి మీ వంతు సహకారం మేము మరవలేదని వారు చెప్పటం ఇది మాకు ఎంతో ఉత్సాహాన్ని, సంతోషాన్ని ఇస్తుంది. ఇలాంటి కార్యక్రమాలు మన మిర్యాలగూడ పట్టణంలో అనేక మంది గొప్ప గొప్ప దాతల సహకారంతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ ఇంటర్నేషనల్ మరియు రైస్ మిల్లర్స్ ఆఫ్ మిర్యాలగూడ వారు 100 రోజులుగా ఈ లైబ్రరీలో నిత్యం విద్యార్థులకు భోజన సదుపాయం కలిగేయటం అనేది ఆనందదాయకం మరియు అభినందనీయం. ఇలాంటి కార్యక్రమాలు విద్యార్థుల ఉన్నతికి, వీళ్ళు ఉద్యోగార్థులు, వీళ్ళంతా కూడా వీళ్ళు ఆకలి విలువ తెలిసిన వాళ్ళు, వీళ్ళు ఖచ్చితంగా ఉన్నత స్థాయిలో నిలవాలని ఈ భోజన సౌకర్యంతో వాళ్ళ కొంత జీవితంలో అంటే వాళ్ళకున్న కొంత కష్టం తొలగిపోయినట్లే. ఈ 100 రోజులుగా ఈ కార్యక్రమం దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి మిర్యాలగూడ లయన్స్ క్లబ్ ఆఫ్ కరుణ మరియు భాస్కర, తర్వాత దివ్యాంగ ఈ క్లబ్ల ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్లు మరియు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ మరియు మిగతా లయన్స్ క్లబ్ మిత్రులు సహాయ సహకారాలు మరియు రైస్ మిల్లర్స్ అసోసియేషన్ తరపున దాతల సహకారంతో ఇక్కడ లైబ్రరీలో జరుగుతున్న ఈ అన్నదాన కార్యక్రమంలో 100వ రోజు దిగ్విజయంగా పూర్తి చేసిన క్లబ్ల ప్రెసిడెంట్లు అందరికీ నా యొక్క శుభాభివందనలు తెలియజేస్తున్నాను.
లయన్స్ క్లబ్ మెంబర్లు అందరికీ కూడా మధ్యాహ్న కాల శుభాకాంక్షలు. అలాగే ఈ 100 రోజుల మధ్యాహ్న కార్యక్రమము 3 భాగాలండి. దీంట్లో దాతల్ని తీసుకురావడం, క్లబ్లో పనిచేయడం, దీన్ని పెట్టడం, క్లబ్ ఇది కోఆర్డినేషన్ చేయడం. తర్వాత ఏంటంటే రెండు భాగాలు ఇవి. మూడో భాగం ఏంటంటే టైంకి తీసుకొచ్చి అమ్మ హోటల్ ఏ రోజు కానీ ఒక నిమిషం లేట్ కాలేదండి. ఏ రోజు కానీ ఒక రోజు నిమిషం లేట్ కాలేదు. మరి మీరంతా వినియోగించుకున్న వాళ్ళంతా ఏంది మాకు ఇవ్వాల్సింది ఏంటంటే, మంచి గిఫ్ట్ ఏంటంటే మీరు ఉద్యోగాలు తెచ్చుకుంటే very very happy.
Lions Club 320E Miryalaguda నుండి మాట్లాడుతున్నాం. ఈ రోజున ఈరోజు అనుకున్న ప్రకారం 100 రోజుల కార్యక్రమాన్ని గ్రంథాలయంలో, స్థానిక గ్రంథాలయంలో మరి ఈ కార్యక్రమం మధ్యాహ్న భోజనాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. 100 రోజులు పూర్తి చేసుకున్నాము. ఈ 100 రోజుల కార్యక్రమంలో భగవంతుడి అనుగ్రహముతో మరియు ఎనగళ్ల లింగయ్య గారి నాయకత్వంలో మరి బిఎం నాయుడు గారి సహకారముతో అందరు లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో ముక్కపాటి వారు, కర్ణాటక రమేష్ గారు మరియు లయన్స్ క్లబ్ల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని గ్రంథాలయంలో ఉన్నటువంటి మరి పోటీ పరీక్షలు కొరకు చదువుతున్నటువంటి వారి కొరకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాము. వారు కూడా తిని వేడిగా, రుచిగా, శుచిగా ఉన్నటువంటి భోజనాన్ని తీసుకొని చాలా బాగుందమ్మా, మాకెందుకో ఎంతో సమయాన్ని వెచ్చించి మాకు కేటాయించారు, మా సమయాన్ని వృధా కాకుండా చేశారు అని ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నారు. మాకు ఈ విధంగా చేయడం ఎంతో సంతోషదాయకంగా ఉంది.
Lions Club of Miryalaguda all clubs మరియు మిల్లర్స్ అసోసియేషన్ సహకారంతో ఈ మధ్యాహ్న భోజనము లైబ్రరీలో 100 రోజులు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం అంతా విజయవంతమైంది. కాబట్టి దీన్ని సహకరించిన దాతలకు మరియు మిత్రులకు అందరికీ హృదయపూర్వక ఆశీస్సులు. మరియు ఈ విద్యార్థి విద్య చదువుకొని వాళ్ళు మంచి అభివృద్ధి పదవులకు రావాల్సిందిగా కోరనైనది. ఇది అందరికీ అంటే ఆకలి వారికి పెట్టాం కాబట్టి అది మాకు చాలా సంతృప్తిగా ఉంది.
Lions Clubs of International Miryalaguda Lions Club ఆధ్వర్యంలో గత 100 రోజుల నుంచి లైబ్రరీలో వివిధ పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న యువతీ యువకులకు మన స్థానిక ఎమ్మెల్యే లక్ష్మారెడ్డి గారి కోరిక మేరకు మిల్లర్స్ అసోసియేషన్ వారి సహకారంతో, అదేవిధంగా అన్ని లయన్స్ క్లబ్బులు, అదేవిధంగా రకరకాల పట్టణంలోని దాతల సహకారంతో మధ్యాహ్న భోజనాన్ని ఏ విధమైన ఆటంకం లేకుండా అందరినీ సంతోషపరిచే విధంగా మరి భోజనాలని అందించడం జరిగింది. దీనికి సహకరించిన ప్రతి వారికి కూడా ధన్యవాదాలు. ముఖ్యంగా మరి మిల్లర్స్ అసోసియేషన్ నుంచి కర్ణాటక రమేష్ గారు, తర్వాత గుడిపాటి శ్రీనివాస్ గారు, మరి మా పెద్దలు లయన్స్ లీడర్ ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు స్వయంగా సొంతంగా 30 మందిని సారు దాతల్ని మరి తీసుకురావడం, మరి దాతలతోటి భోజనం అందించడం, అదేవిధంగా ఎక్కువ మరి మిర్యాలగూడ లయన్స్ క్లబ్ నుంచి దాతల్ని మరి తీసుకురావడం, తర్వాత మన భాస్కర క్లబ్ నుంచి మురహరి భాగ్యలక్ష్మి దంపతులు కూడా, అదేవిధంగా దివ్యాంగ నుంచి మరి సింగు రాంబాబు అధ్యక్షుడిగా మరి మీ వాళ్ళు కూడా ఎక్కువ బాగానే దాతల్ని తీసుకురావడం, అదేవిధంగా లయన్స్ క్లబ్ ఆఫ్ మిర్యాలగూడ తరుణా నుంచి కూడా మా చేతనైనంత మరి మేము కూడా దాతల్ని తీసుకురావడం, అదేవిధంగా అందరం కూడా గుర్తుపెట్టుకోవాల్సింది మనం లయన్స్ క్లబ్ నుంచి చేసిన పనికి ఇందులో చదువుకున్న ఇద్దరు విద్యార్థులు మేము కూడా భాగస్వాములం అవుతామని 2 రోజులు భోజనాన్ని ఏర్పాటు చేశారు. అది నిజంగా ఏదైనా ఒక మరి కార్యక్రమం జరిగితే దానికి స్పందన రావాలి, స్పందన వచ్చింది. రమేష్ గారు మరి మా ఇప్పటి లైన్ లీడరు, మిర్యాలగూడ ఏరియాకు మరి భవిష్యత్తులో ఇంకా గవర్నర్ కూడా కావాలి. మరి సారు చొరవ తీసుకొని ఎన్నో పనులు ఉంటాయి. సారు మరి మిల్లర్స్కు లీడరు అయినా కూడా అందులో మనం చేసే సేవా కార్యక్రమాలకు సారు తలుచుకుంటే ఎంతోమంది దాతలు వస్తారు. సారు వారి మరి కుటుంబమే, నాకు తెలిసి వాళ్ళ నాన్నగారు ఎన్నో దాతృత్వాలు చేసుకుంటూ వచ్చిన కుటుంబం అది. మరి ఇంకా చేయాలని మన లయన్స్ క్లబ్ల యొక్క ప్రాశస్త్యాన్ని ఇంకా పెరిగేటట్టుగా మిర్యాలగూడ అలా చేయాలని నేను కోరుకుంటూ.
మిర్యాలగూడ పట్టణంలో ప్రతిరోజు కూడా మనం చెప్పుకుంటున్నాం. ప్రీత గౌరవనీయులు మన శాసనసభ్యులు బత్తు లక్ష్మారెడ్డి గారి కోరిక మేరకు, ఆదేశాల మేరకు మరి ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్య పాత్ర మన ముక్కపాటి వెంకటేశ్వరరావు గారు, అదేవిధంగా కర్ణాటక రమేష్ గారు, ఈ ముగ్గురి కలయికతోటి లయన్స్ క్లబ్ వాళ్ళని అనుసంధానం చేసి, అదేవిధంగా మిరస్సు వారిని కూడా అనుసంధానం చేసి ప్రతిరోజు కూడా మరి క్రమం తప్పకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఫోన్ కాంటాక్ట్లో వండుకుంటూ మరి అధ్యక్షుడు లింగయ్య గారు, అదేవిధంగా మరి క్యామ వెంకటేశం గారు, మురహరి భాగ్యలక్ష్మి గారు, సింగు రాంబాబు గారు, సైదులు గారు, మిగతా కుటుంబ సభ్యుల్లాగానే ఈ లయన్స్ క్లబ్లో అందరూ రావటం. అదేవిధంగా గొప్ప విషయం ఏంటంటే ఈ 100 రోజులు కూడా ప్రతిరోజు కూడా పండగ వాతావరణంలో నడిచింది. ప్రతిరోజు కూడా పిల్లలు చాలా సంతోషంగా ఉన్నారు. మరి వారికి కానీ రకరకాల సేవలు చేయడం జరిగింది. మరి మనము లాస్ట్ మూమెంట్లో వాళ్ళని సంతృప్తి పెంచడం కోసం మరి ప్రతి ఒక్కరికి కూడా
పెన్ను ఇవ్వడం జరిగింది. ఆ పెన్ను కత్తిపోటైనా మాంతది కానీ కలంపోటు మర్చిపోలేము. ఆ పెన్ను తీసుకొని వీళ్ళు మంచి జాబుకి వెళ్ళిపోవాలని, ఆ పెన్నుతోటి ఎంతో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఇవ్వటం, అదేవిధంగా మంచిగా అరటి పండ్లు, మరి ప్రత్యేకంగా లడ్డు తయారు చేసి మరి వాళ్ళకి అందరికీ కూడా అనుకూలం చేయడం. మరి ఈ లయన్స్ క్లబ్ వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పేర్లు చెప్పడం చాలాసేపు అయింది. అతిరథ మహారథులు, మిర్యాలగూడెంలో ఉన్న అతిరథ మహారథులు మొత్తం కూడా ఇక్కడికి వచ్చి ఈ పిల్లల్ని ఆశీర్వదించడం, ఈ కార్యక్రమం పార్టిసిపేట్ చేయడం, మరి 100 రోజులు ఎలాంటి ఇబ్బంది కూడా లేకుండా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా వచ్చిన వాళ్ళు కూడా మరి మన ఎమ్మెల్యే గారు రావటం, అదేవిధంగా ఎమ్మెల్సీ శంకర్నాయక్ గారు రావటం, ఉన్న ప్రముఖులు కూడా అందరూ వచ్చి కూడా చాలా సంతోషపెట్టడం జరిగింది. మరి ఈ లయన్స్ క్లబ్ని ఇదే విధంగా ఎంతో డెవలప్మెంట్ చేయడంలో వీళ్ళందరి పాత్ర కీలకంగా ఉండాలి. జరగబోయే రోజుల్లో కూడా మరి తప్పకుండా వీళ్ళు సహకరిస్తారని, పేదల పక్షాన ఉంటారని చెప్పేసి కూడా కోరుకుంటూ, దీంట్లో ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ చిన్న సాయం చేసినా కానీ వాళ్ళందరికీ కూడా పేరు పేరున పాదాభి నమస్కారాలు. ఇలాగనే మీరు సహకరించాలి, సహకరిస్తారని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ లాంగ్ లీవ్ లైన్.